జిందగీలను తలుసుకో. ఓ చక్కనైన వెలుగుదారి స్వేరో నీడన మేలుకో, పిల్లాలంటే తల రాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. పిల్లల మనసు వెన్నా అవి తెలియకుంటే సున్నా, బూతులు మాట్లాడొద్దు చెడు బుద్ధులు నేర్పొద్దు, మందు బీడు సిగరేటు ఇంట్లో తాగుడు పొరపాటు, అమ్మా నాన్నలు గురువులు ఆదర్శాలు మరవద్దు, నైతిక విలువలు ఆస్తిగా పంచి పిల్లలను పెంచాలి, వ్యక్తిత్వాన్ని మించిన ఆస్తి ఇలలో లేదని చాటాలి, ఎక్కడున్నా నెగ్గుకొచ్చే తెలివి తేటలు చెప్పాలి. దేశం మెచ్చే శాస్త్రవేత్తలు వైద్యులను చెయ్యాలి, పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళను తెలుసుకో, జీవి గొంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. తాత తండ్రుల కాలం తిండి బట్టకే భారం, ఎదుగుదలకు దూరం ఇంతకాలం ఘోరం, అవమానాలకు గాయం అస్సలు అందని సాయం, అక్షరాలతో కుస్తీ మరును మన బస్తీ, పిల్లల పెంచుడు బరువు కాదు బాధ్యతగా చూడాలి, కడుపులో బిడ్డ నలుసుకు కూడా జ్ఞాన యుద్ధం నేర్పాలి, త్యాగమయుల జీవితాలు రాత్రి కథగా చెప్పాలి, జాతిని మొత్తం మార్చేటందుకు స్వేరో స్ఫూర్తిని నింపాలి, పిల్లలంటే తల రాతలు మార్చేటోళ్ళను తెలుసుకో, జీవి గంజి చూసం చూడకు జీవితాలు మార్చుకో. అంటే ఈ పాట ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం ఉదయం లేచి నుంచి పడుకునేంత వరకు కూడా పని, తినడం, కష్టపడడం, తినడం అనే కోణంలోనే మనం రోజు రొటీన్ జీవితం అయిపోద్ది. మనం బ్రతకడానికి తినడానికి దృష్టి పెడుతున్నాం తప్ప చదువు పట్ల దృష్టి పెట్టట్లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, మన ఇంట్లో పిల్లల ముందు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది మనం చూడం. పిల్లలు ఎక్కడి నుంచో ఆకాశం నుంచి ఊడిపడరు. తల్లిదండ్రుల యొక్క పెంపకం ద్వారా విద్యార్థులు, పిల్లలు, ఆ తర్వాత పాఠశాలకి ఉపాధ్యాయుడు, మనమందరు కలిస్తేనే ఉత్తమమైన విద్యార్థులు విద్యార్థి ఆయడానికి అవకాశం ఉంటుంది. మనం గొప్ప వ్యక్తుల గురించి చెప్తామా? చెప్పాం. నీకు ఆన్సర్ దొరకనటువంటి, సమాధానం దొరకనటువంటి విషయాల పట్ల నిరంతరం పెంపర్లాడుతూ ఉంటాం. మన ఇంట్లో కనీసం పైకున్నటువంటి వ్యక్తుల ఫోటో ఒక్క వ్యక్తిదన ఉంటుందా?
పైకున్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కడు కూడా తినడానికి తిండి, ఉండడానికి గూడు కూడు లేనటువంటి వ్యక్తులే వాళ్ళంతా. కానీ ఈ దేశానికి, ప్రపంచానికి మార్గం చూపించినటువంటి వ్యక్తులు వాళ్ళు. మరి నీవు గొప్ప వ్యక్తుల గురించి చెప్పనప్పుడు, గొప్ప ఆలోచనలు చెప్పనప్పుడు నీ పిల్లవాడు, మన పిల్లవాళ్ళు ఉత్తమంగా ఎదుగుతారా? ఎదిగే అవకాశాలు ఉంటుందా? ఉండవు. ఎందుకంటే నువ్వు ఆదర్శాలు చెప్పట్లేదు, ఇంట్లో ఆదర్శాలు పాటించట్లేదు. చేయకూడని పనులంతా మనం ఇంట్లో చేస్తుంటాం, మాట్లాడని మాటలంటా మాట్లాడుతుంటాం, మహనీయుల గురించి పరిచయం చెయ్యం. ఎగ్జాంపుల్, సలీం సార్ చెప్పినట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాఠశాల క్లాస్ రూమ్లో ప్రవేశించడానికి హక్కు లేనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచ మేధావిగా గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? విద్య. మరి ఇంట్లో సార్స్ చెప్పినట్టు హోంవర్క్ చూస్తున్నారా? చూడరు. బుక్ ఉందా? చూడరు. పాఠశాలకు మేస్టర్ బడి చెప్పాడా? చూడరు. మనకు సంబంధం లేదు. చదువు కొంటేనే, చదువుకు డబ్బులు ఇచ్చి కొంటేనే నోట్స్ చూస్తాం, చదువుకు డబ్బులు ఇచ్చి కొంటేనే బుక్స్ కొని పెడతాం, చదువు డబ్బులు ఇచ్చి కొంటేనే ఆటో బుక్స్ పంపిస్తాం. గవర్నమెంట్ పాఠశాలకు పంపిస్తే ఉందా లేదా, చెప్పాడా, మాస్టర్ వచ్చాడా, మంచి భోజనం పెట్టారా, మనకు సంబంధం లేదు. ఇది ఎక్కడ న్యాయం? అరవై డెబ్బై వేలు సంవత్సరానికి కడుతూ, ఆటో ఛార్జీలు కడుతూ, బుక్స్లని కొని పెడుతూ, మరి ఇంటికి వస్తే మీరు హోంవర్క్ చేపిస్తారు. మరి మా పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలకి బాడీ చెప్పారా, చెప్పలేదా, మేస్టర్ వచ్చి ఆడుకొని వెళ్ళిపోయాడా, భోజనం పెట్టారా, మీకు సంబంధం లేదు. ఇది ఎక్కడ న్యాయం? మరి పిల్లలు గొప్పగా ఎలా ఎదుగుతారు? ఇంట్లో మహనీయుల గురించి చెప్పాం, చెప్తే కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తినడానికి తిండి లేని వ్యక్తి ప్రపంచ మేధావి ఆయనాడ్రా బిడ్డ. కాబట్టి నువ్వు ఈరోజు నీ పరిస్థితి ఏంటి? తినడానికి తిండి ఉంది, ఉండడానికి బట్ట ఉంది, బుక్సులు ఉంది, అన్నీ ఉంది, మీకు పుష్కలంగా విద్య ఇవ్వడానికి ఉపాధ్యాయుడు ఉన్నాడు, పాఠశాల ఉంది. ఇప్పుడు నువ్వు ఏమవ్వాలి, ఏ స్థాయి వ్యక్తి అవ్వాలి అనేది మనం చెప్తామా? మనకు సంబంధం లేదు. ఉదయం లేసేమా లేదా, తట్టా మీదకెత్తుకొని మన ప్రయాణం మనది. సాయంత్రం వచ్చామా లేదా, తిన్నామా లేదా, నాలుగు బొమ్మలు టీవీ మీద వేసేమా, చూసేమా, కక్కకక్కలు నవ్వేమా, పడుకుంటామా. ఉదయం లేవగా మరి పిల్లవాడికి ఎవరు ఎవరు చూస్తారు?
కాబట్టి మీరు ఏ విషయంలో దృష్టి పెట్టినా పెట్టకపోయినా విద్యా పట్ల మీ పిల్లల మీద మీరు దృష్టి పెట్టకపోతే మీ పిల్లవాడికి పాడవడానికి ప్రధాన కారకుడు తల్లి, తండ్రి, తర్వాత టీచర్. అందుకే ఈ పాట నేను నాకు రాకపోయినా పాడాను. ఎగ్జాంపుల్, నేనే నాకు డిగ్రీ వరకు, ఇంటర్మీడియట్ వరకు అంబేద్కర్ గురించి తెలియదు. ఏదో చిట్టి దొర దయ వల్ల అంబేద్కర్ గురించి అక్కడ విన్నాను. విన్న విని వాడి గురించి నాలుగు విషయాలు తెలిసేసరికి చ నేను చదువుకోవాలి, నేను చదువుకోవాలి, నాకు ఎవ్వరు మోటివేషన్ చేయకపోయినా స్వతహాగా నాకు నేను చదివి ఏదో చిన్న ఉద్యోగం మీ ఊళ్ళో చేయగలుగుతున్నాను. అదే ఎర్లీ స్టేజ్లో పిల్లలకి మహనీయుల గురించి పరిచయం చేస్తే ఖచ్చితంగా, అందుకే మేము స్వేరో జెండా ఎత్తుకోవాలన్నారు పిల్లలు. స్వేరో జెండా అంటే ఆకాశమే అద్దు, ఏదైనా సాధిస్తాం అని దాని అర్థం. టెన్ కమాండ్మెంట్స్ కూడా అదే, మేము ఏ విషయంలో తక్కువ కాదు, I can do it, నేను ఏదైనా చేస్తాను, చేసి తీరుతాననే సంకల్ప బలమే నేను పిల్లలకి ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. పాఠం చెప్పడం గొప్ప కాదు, టెక్స్ట్ బుక్లో ఉన్నది బడబడా చదివేస్తే పాఠం కాదు. పిల్లలు స్వతహాగా వాళ్ళంతటా వాళ్ళే చదువుకొని గొప్ప వాళ్ళు అవ్వాలి అనే ఆ ప్రేరణని మనం కల్పించాలి. దురదృష్టవశాత్తు మన సార్స్ అలా లేకపోతే పేరెంట్స్గా మనం ఆ ప్రేరణ ఇవ్వాలి. ఆ విషయంలో అస్సలు ముందుకు రాం. దొరపేటకి వెళ్తే ఒక సార్ వస్తున్నాడు అని పేసి ఇలా తిప్పిస్తారు, ములియాపుట్టుకు వెళ్తే సార్ వస్తున్నాడు దొబ్బుతాడని లేతిరి. మా అమ్మాయి ఇలా లేదు నాకేమని అంటాడు. ఒకటి, ఈ రోజు నుంచి మనం అనుకుందాం, ఈ రోజు నుంచి మనం అనుకుందాం, ఖచ్చితంగా ఈ రోజు నుంచి నా పిల్లవాడికి ఇరవై నాలుగు గంటల్లో పది గంటలు పనికి తీసేయండి, ఐదు గంట ఆరు గంటలు పడుకోవడానికి తీసేయండి, ఇంకా ఎనిమిది గంటలు ఉంటుంది. ఎనిమిది గంటలు టీవీ ముచ్చట్లకు మూడు గంటలు తీసేయండి. అన్నీ తీసేయగా కనీసం ఒక్క అరగంట ఉండదా? ఒక్క అరగంట ఉండదా మన పిల్లల గురించి చదివేరా లేదా, పిల్లవాడు చెప్పేరా లేదా, పిల్లవాడికి నోట్స్ ఉందా లేదా తెలుసుకోవడానికి ఒక్క ముప్పై నిమిషాలు సరిపోదా? ముప్పై నిమిషాలు కూడా మన పిల్లవాడికి మనం కేటాయించకపోతే మీ పిల్లవాడి యొక్క ఎదుగుదలకు మీరు కాంక్షించనట్టే గుర్తుంచుకోండి. ఇప్పుడు ఉదయం ఒక దేవుడు ప్రోగ్రాము, ఒక దెయ్యం ప్రోగ్రాము, ఒక భూతం ప్రోగ్రాం అంటే వారం రోజుల ముందు నుంచే ప్లాన్లు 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 వేసుకుంటాం. ఏ తన కన్న బిడ్డ గురించి మనం ఎందుకు ప్లాన్ వేసుకోకూడదు?
మేము ఎందుకంటే పలాని బుక్ తెచ్చుకుంటారా అంటే చెప్తే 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 నెల రోజుల తర్వాత ఇద్దరు తెచ్చుకుంటారు. ఇంకా చెప్తే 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 ఇంకొక ఇంకొక నెల రోజుల తర్వాత ఇంకొక ఇద్దరు, ఈ ముందు తెచ్చిన ఇద్దరు తెచ్చినటువంటి ఆ నోట్ బుక్ క్లోజ్ అయిపోద్ది. సో అర్థం చేసుకోండి, పిల్ల వాళ్ళకి సంవత్సరానికి ఒక్క మూడు వేలు మూడు వేలు మీరు కేటాయిస్తే చాలు. మూడు వేలు కేటాయించి పాఠశాలకు టీచర్ చెప్పేడా లేదా చూస్తూ, మేస్టర్ రాకపోతే కొద్దిగా నిలదీయడం, అడగడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నేను చెప్తున్నాను, గవర్నమెంట్ ఈ స్కూల్కు మించినటువంటి ఈ స్కూల్స్ లేవు. కానీ మీరు సమయం కేటాయించాలి. సెంటెన్స్ పంపించినప్పుడు గంట కూర్చుంటావు నీ పిల్లవాడితో, గౌతమి స్కూల్కు పంపించినప్పుడు గంట కూర్చుంటావు, ప్రభుత్వ బడికి కూర్చున్నప్పుడు రెండు గంటలు కూర్చోవాలి. యాక్చువల్ వద్దు, మీకు సమయం లేదు, చాలా బిజీ, ఒక్క క్షణం కూడా ఖాళీ లేదు. ఒక్క ఇరవై నిమిషాలు, పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా లేదా ఖాళీ. ఈ మార్పు రావాలి. ఈ మార్పు ఎక్కడ ములియాపుట్టు లాంటి గ్రామాలకి రాకపోతే మాలాంటి వరుస సరిహద్దులు ఉన్న గ్రామాలకి ఏం వస్తాయి? ప్రతి ఇంట్లో చూస్తే ఇరవై నుంచి ముప్పై మంది ఎడ్యుకేటెడ్ పీపుల్, వెల్ ఎడ్యుకేటెడ్. మరి ఏం లేని పిల్లవాళ్ళ గురించి మనం భరోసా ఇవ్వాలా లేదా? దొరపేట లాంటి తెలియని గ్రామాలకి మనం వెళ్ళి గైడ్ లైన్స్ ఇవ్వాలా లేదా? కాబట్టి మారదాం. మారడానికి మేము భీమ్ దీక్ష చేసాం. పిల్లల్లో మార్పు తీసుకురావడానికి భీమ్ దీక్ష తీసుకొచ్చాం. కానీ దురదృష్టవశాత్తు కొద్దిమంది భీమ్ దీక్షలో భాగంగా నాన్ వెజ్ తినం మేము నెల రోజులు. చాలామంది తల్లిదండ్రులు ఏలనగా పిల్లలకి బలవంతంగా ముక్కలు తీసుకెళ్లి నోట్లో పెట్టారట. ఇది సరికాదు. వాళ్ళ యొక్క ఆలోచన అడిగి తెలుసుకోండి. మంచి అంటే ఎంకరేజ్ చేయండి, చెడు అంటే గైడ్ లైన్స్ ఇవ్వండి. ఇంకా మీకు చెడు అనిపిస్తే పాఠశాలకు వచ్చి సార్ ఇది సరికాదు సార్ అని మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఒక సంకల్ప బలం, నేను చెయ్యగలను అనే నమ్మకాన్ని తీసుకొస్తే, ఒక నమ్మకాన్ని తీసుకొస్తే మీరు బుక్ చూసినా చూడకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. మీరు ఈ మధ్య గమనించే ఉంటారు, మన పిల్లలు ఎర్లీగా లేవడం, టెన్ కమాండ్మెంట్స్ పాటి రోజు చదవడం, అంబేద్కర్ ముందు నిలబడడం, ఈ కార్యక్రమాలు నేను చేపించాను. చాలామంది ఎంకరేజ్ చేసి ఉంటారు, చాలామంది ఎంకరేజ్ చేయకపోవచ్చు. దయచేసి విద్య ఒక్కటే మనల్ని ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి చాలామంది ఒకప్పుడు తినడానికి తిండి లేనటువంటి కుటుంబాలు ఈరోజు వాళ్ళే ఈ ఊర్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారన్న విషయం నా పరిశీలన ద్వారా తెలిసింది. కేవలం విద్య వల్లనే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారు. మరి తెలుసు కదా మనకి. ఈ తెలిసినప్పుడు ఎందుకు మనం దృష్టి పెట్టాం?
కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగోదు కాబట్టి మీరు ఒక్కసారి సాయంత్రం తిన్న తర్వాత మీ భర్తతో మీ భార్యతో కూర్చొని ఈరోజు ఇక్కడ మనం ప్రస్తావించినటువంటి విషయాలు అవునా కాదా, నిజమా లేదా, మేస్టర్ ఏమైనా తప్పులు చెప్పాడా, మరుసటి రోజు బడికొచ్చి మమ్మల్ని సరిచేయండి. మీరు చర్చించుకొని ఒక ప్లాన్ ఈరోజు వేసుకుంటారని, మీ భవిష్యత్తు, మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ప్రణాళిక రూపకల్పన చేసుకునే మొదటి రాత్రి ఈరోజు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి మరి అందరు అతిథులందరికీ, అతి ముఖ్యంగా మా బాంసెఫ్ జిల్లా కన్వీనర్ అయినటువంటి గౌరవ శ్రీ సిట్టిదొర మాషారు, అలాగే బీటీఏ ఏఎస్ఆర్ అధ్యక్షులు సలీం అన్న గారు, అలాగే గౌరవ శ్రీ రాజ్బాబు అన్న, అలాగే మిగతా అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మరి జైభీములు తెలియజేస్తూ, ఏమైనా మా వల్ల తప్పులు దొర్లి ఉంటే రేపటికి పాఠశాలకు వచ్చి మీ యొక్క సలహా సూచనలు ఇవ్వాలని, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు మరి ఎల్లుండు థర్టీన ఏకలవ్య ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి వీళ్ళకి మీ పిల్లలకి కొద్దిగా దృష్టి పెట్టాలని ఒక్కరోజైనా. మేము ఈ కార్యక్రమం పట్టుకున్న తర్వాత ఫీల్ అయ్యాం. మా మేడం నాకు రెండుసార్లు గట్టిగా చెప్పడం, ఇదే ఇదే ఈ పనివే ఇంత సమయమే నీ పిల్లలకి కేటాయించుంటే ఏకలవ్య అందరికీ వచ్చేది సార్, ఈ ఈ కార్యక్రమం అవసరమా అని నాకు నాలుగు సార్లు ఐదు సార్లు నన్ను ఇబ్బంది పెట్టింది. కానీ మనం అనుకున్నాము నలుగురికి ఇంటిమేషన్ చేసాం కదా, ఇప్పుడు చేయడం కావదని మళ్ళీ కంటిన్యూ చేశాను. ఏ ఈ కార్యక్రమం ద్వారా కూడా నా పిల్లలు కొంత లాస్ అయ్యారని నేనైతే భావిస్తున్నాను. పిల్లలు మీరందరూ కూడా బాగా చదివి మంచిగా ఎగ్జామ్ రాయాలి. మీరు వెళ్ళిపోతున్నారు అనే బాధ మరి చెప్పలేను. ఆల్రెడీ మీకు ఒకసారి తిట్టి కూడా బాధపడ్డాను. ఇప్పుడైతే ఏకంగా నా నుంచి దూరం అవుతున్నావంటే నేను ఇంకా భరించుకోలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకుని మంచిగా చదవాలి. ఎక్కడున్నా మీరు మంచి పొజిషన్లో ఉండాలని మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కొరకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భీమ్ దీక్ష కూడా కేవలం మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు బాగా చదవాలని, మీరు మంచి మంచి స్కూల్లో ప్రవేశం పొందాలని, పొంది భవిష్యత్తులో ముల్యపుట్టుకు మంచి పేరు తీసుకురావాలని, మీ మీ ఎదుగుదలకు చూసి మీ ఎదుగుదలకు చూసి ఎవరెవరంతి మీరా వరకు చూసి మారి అని నేను కొంత ఆశ్చర్యంకి గురి అయ్యేటట్టు మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున మరి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేయడానికి మా అమ్మ సిఎస్ భాగ్యవతి, అలాగే మా అక్క మరి మోదకొండమ్మ, అలాగే కన్యా రవి, అలాగే మా సారు మరి రాజేశ్వరరావు సారు, అలాగే సచివాలయం సిబ్బందిలో మా చిన్న చిన్న కార్యక్రమాలకి కొరియోగ్రాఫ్ చేయడానికి దివ్య మేడం, అలాగే శాంతి మేడం వాళ్ళందరూ కూడా ఒకటి రెండు పాటలకి ప్రాక్టీస్ చేయించారు. అందరు కూడా ప్రత్యేకంగా జై భీములు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.